harish raoకు సంబంధించిన ఒక వార్త మనం ఇవాళ ఉదయం లైవ్ కూడా చేసినాం. లేఖ పేరుతోటి డ్రామాలు ఆడుతుండు harish rao అని చెప్పేసి అయితే దానికి సంబంధించిన వార్తనే మనం చూడొచ్చు. చెలకలపల్లెను ముంచింది harish raoవే, ఊర్లను ముంచి లేఖల పేరుతో harish rao డ్రామాలు. రెండు వేల పదహారులోనే చెలకలపల్లికి ప్యాకేజ్ ఇస్తున్నట్టు నోటిఫికేషన్. చాలామంది తెలియని వాళ్ళకి ఏంటంటే చెలకలపల్లి అనే గ్రామం సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చెలకలపల్లి అనే గ్రామం అంతగిరి అన్నపూర్ణమ్మ రిజర్వాయర్ ప్రాజెక్టులో బ్యాక్ వాటర్లో మునిగిపోతుంది, దానివల్ల ధ్వంసం అవుతుంది. సో దానికి ముంపు ఎఫ్టీఎల్లోకి వస్తుంది అని చెప్పేసి గతంలోనే దానికి నోటిఫికేషన్ ఇచ్చారు, దానికి సంబంధించిన ఎస్టిమేషన్లు ఇచ్చారు, మొత్తం నష్టపరిహారాలు చెల్లిస్తామని లిస్ట్ అంతా రెడీ అయిన తర్వాత ఏదో కారణంతో ఆపేశారు. సో అది ఐదారేళ్ల నుంచి నానుతుంది ఆ సమస్య. మనం చాలాసార్లు yudhishthira vaartha కూడా సమస్యలు లేవనైతే ప్రయత్నం చేసినాం. అక్కడ స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మిగతా ఇతర పార్టీల నాయకులు కానీ ఆ అంశం లేవనెత్తే ప్రయత్నం చేశారు. అప్పుడు ఎప్పుడు నోరు మీద పని harish rao ఇవాళ వాళ్ళందరికీ న్యాయం చేయాలి, చెలకలపల్లి గ్రామాన్ని ముంపు గ్రామంగా గుర్తించాలి, గుర్తించి వాళ్ళకి ప్యాకేజీలు ఇవ్వాలని లేఖ రాసిన అని చెప్పేసి ఒక వార్త వైరల్ చేస్తుంది. సో దానికి సంబంధించి నువ్వే ముంచి నువ్వే లేఖ పేరుతో డ్రామాలు ఆడేందని చెప్పేసి అయితే చిన్నకోట మండల కాంగ్రెస్ పార్టీ నాయకుడు మీసార్ మీసా మహేందర్ యాదవ్ అయితే అంటుండు. సో ఇది చెలకలపల్లి గ్రామస్తుడు ఎవరితో మాట్లాడుతున్నట్టున్నాడు, ఈ ఫొటోస్ అవైలబుల్ ఉన్నాయి మనం. సో విషయం ఏందో చూద్దాం మనం, ఆయన ఏం మాట్లాడుతున్నాడు చూద్దాం. సో రెండు వేల పదహారులోనే చెలకలపల్లికి ప్యాకేజ్ ఇస్తున్నట్టు నోటిఫికేషన్. పది ఏళ్ళు మంత్రిగా ఉండి ఏం చేశావు? harish rao చెలకలపల్లి గ్రామ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. మండల పార్టీ అధ్యక్షుడు మీసం మహేందర్ యాదవ్. సో గత ప్రభుత్వంలో పదేళ్లు మంత్రిగా ఉండి చెలకలపల్లి గ్రామంతో పాటు నియోజకవర్గంలో పలు గ్రామాలు నట్టేట ముంచి ప్రజల ఉసురు పోసుకున్నది నువ్వు కాదా అని చెప్పి సిద్దిపేట ఎమ్మెల్యే harish rao కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు మీసం మహేందర్ యాదవ్ మండిపడ్డారు. ఈ సందర్భంగా చిన్నకోడూరు మండల పరిధిలోని అన్నపూర్ణ ప్రాజెక్టులో ముంపునకు గురవుతున్న చెలకలపల్లి గ్రామాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి సందర్శించి మీసం మహేందర్ యాదవ్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే నియోజకవర్గంలో కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తున్న అన్నపూర్ణ ప్రాజెక్టు నిర్మాణంలో ముంపునకు గురైన చెలకలపల్లి, కాసారంపల్లి, ఎల్లాయిపల్లి గ్రామాలకు సరైన నష్టపరిహారం ఇవ్వకుండానే ఒకే ప్రాజెక్టుకు రెండు రకాల నష్టపరిహారాలు, పక్క నియోజకవర్గం పరిధిలో అందగిరి గ్రామానికి ఒక రకమైన పరిహారం అందించి నియోజకవర్గ ప్రజలను మోసం చేసిన ఘనత harish raoకే దక్కుతుందని అన్నాడు. అంతే, ఎందుకంటే ఇదే నియోజకవర్గంలో వేరు వేరే ఊర్లకు ఒక్కొక్క రకమైన ప్యాకేజీలు ఇచ్చిండని చెప్పేసి అంటుండు. సో బీఆర్ఎస్ ప్రభుత్వంలో harish rao ఎన్నికల సమయంలో చెలకలపల్లి గ్రామాన్ని ఏకగ్రీవం పేరుతో ఓట్లు దండుకొని మంత్రిగా ఉండి అధికారుల ఆదేశాలతో రెండు వేల పదహారులోనే చెలకలపల్లి గ్రామాన్ని ముంపు గ్రామంగా ప్రకటించి ఏకగ్రీవ గ్రామం అంటే ఇంకా అది ఏకగ్రీవంగా ఈ గ్రామాన్ని నట్టేట ముంచుతున్నామని చెప్పిండు అన్నట్టుగా, అంతే, వేరే ముచ్చట్లేదు. ఓకే, ప్యాకేజ్ ఇస్తున్నట్టు నోటిఫికేషన్ రిలీజ్ చేసి నష్టపరిహారం ఇవ్వకుండా మోసం చేస్తే గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నాయకులను harish rao ప్రచార రథాన్ని గ్రామంలోకి రాకుండా గ్రామస్తులు అడ్డుకొని తరిమేసిన సంగతి మర్చిపోయావా? నిజంగానే ఈ ఈ దృశ్యం నాకు కూడా తెలుసు. బీఆర్ఎస్ పార్టీ ప్రచార రథాన్ని ఆ చెలకలపల్లి గ్రామస్తులు మరగొట్టిరిగా, ఈ ఊర్లో మీరు ప్రచారం చేయొద్దని చెప్పి ఏకగ్రీవం చేసి మమ్మల్ని నట్టేయడం ముంచి నష్టపరిహారం ఇస్తామని కూడా ఇవ్వలే అని చెప్పి.
ఇప్పుడు అధికారం కోల్పోయాక ఆ గ్రామ ప్రజలపై ముసలి కన్నీరు కారుస్తూ ఇప్పుడు ఉత్తరాల పేరుతో డ్రామాలు ఆడటం సిగ్గుచేటన్నారు. గత ప్రభుత్వంలో ఊరిలో అన్నపూర్ణ ప్రాజెక్టులో మెగా ఇంజనీరింగ్ కంపెనీ ప్రాజెక్ట్ పనులు చేస్తుంటే బండరాలకు ఇష్టానుసారంగా పేలుడు పదార్థాలు పెడితే దాని శబ్దం వల్ల ఇండ్లకు బీటలు పారుతున్నాయని పనులు అడ్డుకొని ధర్నాలు చేస్తే బీఆర్ఎస్ నాయకులు పోలీసులను పెట్టి ఠాణాకు తరలించారు తప్ప పరిష్కారం చూపలేదన్నారు. harish rao చేసిన పాపం వల్ల ఇప్పుడు గ్రామస్తులు పదిహేడు రోజులుగా ధర్నా చేస్తుంటే జిల్లా మంత్రులు ప్రభుత్వం దృష్టికి కాంగ్రెస్ నాయకులను తీసుకువెళ్తే వారికి జరిగిన అన్యాయాన్ని తెలుసుకోవాలని డిప్యూటీ కలెక్టర్ గారిని పంపించిందారన్నారు. సో ఇది తెలిసిన harish rao ప్రభుత్వానికి ఎక్కడి నుంచి ఓకే ఆల్రెడీ ఇట్లా ధర్నా చేస్తున్నారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ మంత్రుల దృష్టి తీసుకపోతే డిప్యూటీ కలెక్టర్ పంపించారట ఆడికి. ఇది ఎక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి న్యాయం చేస్తే నేను ఇన్ని రోజులు మురుగబెట్టినటువంటి సమస్య తేరిపోతే చిలకలపల్లి ఊరు మొత్తం ఊరు ఊరే వా ఎంత చేసినా అయిపోయింది. ఆ ఊరోళ్ళకి మొత్తం తెలుసు ఇది ఎవరి వాళ్ళు నష్టపోయినా ఎన్ని ఏళ్ళ నుంచి నష్టపరిహారాలు వస్తలేవని. సరే నేను ఇప్పుడు కాంగ్రెస్ కోట్లు ఎత్తారా ఇంకోని కోట్లు ఎత్తారా ఇంకోని కోట్లు వాళ్ళ ఇష్టం, కానీ మీరు ఏలే అనే విషయం వాళ్ళ క్లారిటీ ఉంది. వాళ్ళ కనుక ఇప్పుడు న్యాయం జరిగితే అక్కడ ఆ ఊరు మొత్తం జీరో అన్నట్టు. ఆల్రెడీ మొన్న ఏం ఓట్లు వాళ్ళే కథమే. సో ప్రతిపక్షంలో ఉండి గతంలో చేసిన మోసాలకు వారి వద్దకు వెళ్ళి పరామర్శిస్తే ఎక్కడ తరిమేస్తారో అని తెలిసి ఇంట్లో కూర్చుని ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి లేఖలు రాస్తున్నట్టు harish rao డ్రామాలు ఆడుతున్నట్టు మండిపడ్డారు. వెంటనే ఈ సమస్యకు మరొకసారి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ గారికి, ఉమ్మడి జిల్లా పెద్దలు మంత్రి దామోదర రాజనరసింహ గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, పీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారికి దృష్టికి తీసుకువెళ్లి గ్రామాల ప్రజలకు న్యాయం జరిగేలా చూస్తామన్నారు. సో ఈ కార్యక్రమంలో ఇతర పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. సో మొత్తంగా ఈ చెలకలపల్లికి సంబంధించిన అంశం అయితే లేఖ రాసి తన పరువు తనే తీసుకున్నట్టు అయిపోయింది harish raoకు సంబంధించి. ఎందుకంటే ఆయనే నష్టపరిచిండు అని చెప్పేసి గ్రామస్తులకు తెలుసు, నియోజకవర్గ ప్రజలకు తెలుసు, చాలామంది తెలుసు. మళ్ళీ ఆయనే ఇలా లేఖ రాసిండు.